హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, లైనింగ్ అయితే తడిపేసానండి, ఆల్రెడీ తడిపి ఆరబెట్టేసాను కదా. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్గా వేసానండి. హ్యాండ్స్ కోసం మనం వేసుకుంటాం కదా, ఆ విధంగా 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని చూడండి, ఇక్కడ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనమాట. మనకు బ్లౌజ్ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇక్కడ నేను ఫుల్ కట్ చేస్తున్నాను. ఎవరైనా వీడియో కొత్తగా చూస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. లైక్ చేసి చూడండి. చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫుల్ పెట్టాలి. ఇంకా ఫుల్ అంటే అమ్మాయికి 10 ఇంచెస్ హైట్ అయితే సరిపోతుందనమాట. ఈ సైజ్ బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేసి ఇచ్చిందే, ఫిట్టింగ్ బాగుందని మళ్ళీ ఇదే తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను టేప్తో హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. చూడండి, మనకి ఆర్మ్ రౌండ్ ఒకటి సైజ్ బ్లౌజ్లో తీసుకుంటాను. చూడండి, ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్ల కోసం అయితే ఒక లైన్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా వేసేసుకొని మనకి హ్యాండ్ హైట్ వచ్చేసి 10 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ 10 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసేసుకొని స్ట్రెయిట్గా ఒక లైన్ అయితే వేసేయాలి. మీరు బిగినర్స్ అయితే ఖచ్చితంగా స్కేల్ వాడండి, ఎందుకంటే స్ట్రెయిట్గా లైన్ వస్తుందన్నమాట. చూడండి, చంక డౌన్ వచ్చేసి 10 ఇంచెస్కి 3.5 అనమాట. ఖచ్చితంగా 3.5 పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హామ్ రౌండ్ చెక్ చేసుకుందాం సైజ్ బ్లౌజ్కి. అది కూడా బ్యాక్ సైడ్ చెక్ చేసుకోవాలి హామ్ రౌండ్ అనేది. ఇక్కడ నేను ఫ్రంట్లో చూసాను కానీ మీరు చూడకండి, నాకు అర్థమైపోతుంది. కానీ మీరు బ్యాక్ సైడ్ చూసుకోండి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఎంత వస్తే అంత. నాకు వచ్చేసి 7 ఇంచెస్ వచ్చింది. ఈ 3.5 వరకు ఇలా పెట్టేసుకొని ఒక లైన్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ కుట్ల కోసం. సైడ్ కుట్టుకు డైరెక్ట్గా వేసేస్తున్నారేంటక్క అనుకుంటున్నారా? సైజ్ బ్లౌజ్ లేదు కదా అందుకని. పైన చూడండి, 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసాను. కొంచెం హ్యాండ్ లావును బట్టి ఇక్కడ వేసుకోండి. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చంక టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్, షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకొని, హ్యాండ్ టైట్ కుట్టు అయితే లేదు, మనం వేసేసుకోవాలి. ఇంకా కుట్టేటప్పుడు చూసి వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. చూడండి, ఇక్కడ నేను ఒక విషయం మర్చిపోయాను, బుట్ట పెట్టమన్నారు, మర్చిపోయి మామూలు హ్యాండే కట్ చేసేసాను. ఇంకా సింపుల్గానే కుట్టించేసానండి. చెప్పాను మర్చిపోయానని, ఏమీ అనలేదు. చూడండి, ఫ్రంట్ సైడ్ లోత్ అయితే ఇలా తీయాలన్నమాట. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని టైట్ సంక టైట్ కుట్టుకు మధ్యలో ఇలా 3/4 ఇంచు లోతు లేదా హాఫ్ ఇంచ్, సన్నగా ఉంటే హాఫ్ ఇంచు, కొంచెం లావుగా ఉంటే 3/4 ఇంచు లోతు తీసేస్తే మనకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా బ్లౌజ్ ఫినిషింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇక్కడ ఇలా ఓపెన్ అటు వైపున వేసేసి జాయింటింగ్ మన వైపున వేసి బ్లౌజ్ అనేది నీట్గా సెట్ చేసుకోవాలి. కింద చూడండి హెచ్చు తగ్గులుగా ఉంది కదా, హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా స్కేల్తో ఒక లైన్ వేసేసుకోండి. ఈ లైన్ వేసుకోకుండా డైరెక్ట్గా కట్ చేస్తుంటారు. ఈ స్కేల్ వాడడం వల్ల మనకు స్ట్రెయిట్గా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా స్ట్రెయిట్గా అటు ఇటు పోకుండా కరెక్ట్గా వస్తుంది.
ఇలా హెచ్చు తగ్గులు మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి మళ్ళీ ఒక పావించు కుట్ల కోసం అండి. ఎందుకంటే మనం నడుము పట్టి వేస్తాం కదా, పట్టి వేసినప్పుడు కుట్టేసరికి మళ్ళీ మనకి హైట్ తగ్గిపోతుంది అనమాట. ఈ పావించి తీసుకోకపోతే బ్లౌజ్ హైట్ తగ్గిపోతుంది కాబట్టి పావించి కుట్ల కోసం వేసేసుకొని ఇప్పుడు సైజ్ బ్లౌజ్ ఉంది కదా, అది బ్యాక్ పార్ట్ ఇలా మిడిల్కి మర్చేసుకోవాలి. నీట్గా సెంటర్కి మర్చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, టైట్ కుట్ల దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను. అంటే సైజ్ బ్లౌజ్ మడిచిన తర్వాత వచ్చిన దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేశాను అన్నమాట. 1 ఇంచ్ ఎందుకంటే బ్యాక్ టక్స్ కోసం. చూడండి, ఇప్పుడు వచ్చేసి హైటు ఎవరికైనా బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత హైట్ అండి. చూడండి, నేను నడుము లూజ్ మళ్ళీ చూపిస్తున్నాను ఇక్కడ. చూడండి, ఇక్కడ ఇలా మళ్ళీ ఒకసారి అయితే చూసానండి. ఇప్పుడు ఈ చివరన ఒక లైన్ వేసేసుకుందాం. మనకి ఇంత క్లాత్ అనేది అవసరం అన్నమాట. ఇప్పుడు కుట్టేసరికి సైజ్ బ్లౌజ్ అంతా వస్తుంది ఇంత క్లాత్ తీసుకుంటే. ఇప్పుడు బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు హైట్ ఒక పావించు ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి నెక్ లూజ్ వచ్చేసి 2 ఇంచెసే పెడుతున్నానండి ఈ సైజుకి నేను. ఎందుకంటే ఇది కొంచెం సన్నగా ఉంటుంది అమ్మాయి, అందుకని 2 ఇంచెసే సరిపోతుంది అనమాట. షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్, ఎంత ఉంటే అంత పెట్టేసుకోవాలి. వాళ్ళ షోల్డర్ ఎంత ఉందనేది నేను ఇంకా ఇక్కడ 2 ఇంచెస్ నెక్ పెట్టేసి ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్ చూశానండి. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఒక పావించి పైకి మార్కింగ్ వేసేసుకొని, సన్నగా ఉంటుంది కానీ కింది వైపున అమ్మాయి నెక్ డీప్గానే తొడుతుంది కాబట్టి నేను 2.5 ఇంచులకు మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా బాక్స్ షేప్ వేసేసి నెక్ రౌండ్ అయితే తిప్పేసాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఎంత ఉంటే అంత, బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేసుకొని చంక టైట్ కుట్టు కూడా నేను డైరెక్ట్ ఒకసారి మార్కింగ్ వేస్తున్నాను కానీ మళ్ళీ చెక్ చేసుకుంటానండి. ఇక్కడ టేప్తో అయితే ఈ విధంగా బాక్స్ షేప్ అయితే ఫస్ట్ ఇచ్చేసుకుంటున్నాను. ఇలా రౌండ్ అయితే తిప్పేసుకోవాలి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి 1.25 ఇంచుకు రౌండ్ తిప్పుకోవాలి. నేను అక్కడ డైరెక్ట్గా తిప్పేసాను. ఇలా నెక్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ తేడాతో రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్ కూడా రౌండ్గా వచ్చేస్తుంది. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇదేంటక్క ఈ వీడియోలో వచ్చేసి ఆమ్ రౌండ్ చెక్ చేసుకోలేదు, చెస్ట్ చెక్ చేసుకోలేదు అనుకుంటున్నారా? చూడండి, నేను ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను డైరెక్ట్గా కట్ చేసి కుట్టేస్తానండి, సరిపోతుంది అనమాట. నాకు చెస్ట్ చూసుకోకపోయినా ఆర్మ్ రౌండ్ చూసుకోకపోయినా నాకు అర్థమవుతుంది, అందుకే నేను డైరెక్ట్గా కట్ చేశాను. మీరు కట్ చేసే వాళ్ళైతే chest loose arm round loose match అయ్యేటట్టు కట్ చేసుకొని స్టిచ్ చేయండి. నేనైతే ఈ చిన్న సైజ్ కదా, చాలా చిన్న సైజ్ అనమాట, అందుకని చెప్పేసి నేను చెక్ చేసుకోలేదు. ఇంకా మనకు ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నాం కాబట్టి సరిపోతుంది. కానీ అందరికీ సెట్ అవ్వదండి, ఇలా కట్ చేయకూడదు. కొంతమందికి సన్నగా ఉన్నవారికి సెట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా బ్యాక్ పార్ట్ వేసేసుకొని ఫ్రంట్ కోసం ఎంత ఉంటే అంత మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో పని లేదు మనకు, తీసేద్దాం. ఇంకా మరి ఆ చంకడౌన్ ఎంత పెట్టారక్క అని డౌట్ మీకు ఉండొచ్చు. చిన్న సైజ్ కదా, 5 ఇంచెస్ వరకే ఉందండి. సైజ్ బ్లౌజ్ మనం స్టిచ్ చేసిందే కాబట్టి కొంచెం కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి నేను డైరెక్ట్గా పెట్టేసి కట్ చేస్తున్నాను అన్నమాట. చూడండి, ఫ్రంట్ హైట్ వచ్చేసి 12 ఇంచెస్ వరకు తీసుకున్నానండి. 11.5 వచ్చింది. ఖర్చుతో కలిపి 12 ఇంచెస్ వరకు తీసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఈ విధంగా వేసేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చేసి ఉక్స్ సైడ్ చూసుకోండి మీరు. నేనైతే ఇక్కడ కాజా సైడ్ చూస్తున్నాను, నాకు అర్థమవుతుంది ఎంతవరకు వస్తుందని చెప్పేసి. కానీ మీరైతే కాజా సైడ్ చూసుకొని కట్ చేసుకోండి. నాకు వచ్చేసి చూస్తున్నారు కదా, 7 ఇంచెస్ వచ్చింది. అదే 7 ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ రౌండ్ అయితే తిప్పేసాను చూడండి. ఈ విధంగా నీట్గా ఇలా చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది వేసేస్తున్నాను. మనకు ఫ్రంట్ నెక్ వచ్చేసింది, ఫ్రంట్ హైట్ వచ్చేసింది కదా. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి సైజ్ బ్లౌజ్ కుట్టితే ఎంత ఉందో అంతే రావాలంటారండి. అటువంటప్పుడు కుట్టిన తర్వాత ఎంత వచ్చిందో చూసుకొని దానికి 1 ఇంచ్ కలుపుకుంటే సరిపోతుంది. నాకు 3 ఇంచెస్ ఉంది, 4 ఇంచెస్ పెట్టేసుకొని ఇలా షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ డాట్స్ వచ్చేసి 2.5 ఇంచులకు ఒక డాటు, డాట్ గ్యాప్ వచ్చేసి 2.5 ఇంచులు అండి. పొడవు వచ్చేసి 2 ఇంచులు. ఉక్స్ పట్టి కాజు పట్టికి మధ్యలో ఒక డాటు, ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ వేస్తే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది ఈజీగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఆమ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచులో ఎవరికైనా సరే ఈ రౌండ్ తిరిగే దగ్గర తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కట్ చేస్తున్నాను చూడండి. ఇలా చెస్ట్ చూసుకోలేదు నేను, ఆమ్ రౌండ్ చూసుకోలేదు. ఈ విధంగా కూడా కట్ చేయొచ్చు, కానీ అందరికీ సెట్ అవ్వదండి, బ్లౌజులు పాడైపోతాయి. కొంచెం సన్నగా ఉన్నవారికి, నడుము చెస్ట్ సమానంగా ఉన్నవారికి ఓకే అండి, చూసుకోకపోయినా పర్వాలేదు. కానీ ప్రతిదీ ఇలా కట్ చేయకూడదు. నాకు చూస్తే తెలిసిపోతుంది ఇది చిన్న సైజు ఎంత పడుతుందనేది తెలిసిపోతుంది కాబట్టి నేను చెక్ చేసుకోకుండా కట్ చేశాను ఇక్కడ. మీరు మాత్రం ఆమ్ రౌండ్ చెస్ట్ రెండు మ్యాచ్ అయ్యేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా కటింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇక్కడ ఇక్కడ డాట్స్ వేసే దగ్గర టక్స్ పెట్టేసుకుంటే టూ సైడ్స్కి సమానంగా వస్తుందన్నమాట మనం డాట్ వేసినప్పుడు. ఇలా మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, సైడ్ వైపున కొంచెం ఎక్స్ట్రాగా ఉంటే తీసేస్తున్నాను. సింపుల్గా ఈజీగా ఉంటుందండి. కొంచెం సన్నగా ఉన్న వారికి ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ కూడా నేను ఏమీ చెక్ చేసి చూపించట్లేదు మీకు. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసేసి ఎంత అవసరమో అంత తీసుకుంటే సరిపోతుంది. నేనైతే కుట్లల్లో ఎక్కువగా పడతాను కాబట్టి కొంచెం ఎక్స్ట్రాగానే తీసేసాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయిపోయాయి. చూడండి, ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎంతో కొంత చూసి నేర్చుకున్నాం అనుకుంటే మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నందరికీ thank you so much.